విశాఖపట్నం బురుజుపేటలో కొలువైయున్న శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి చరిత్ర. రాజవంశ దైవం. పూర్వం విశాఖను పాలించిన రాజుల కోట బురుజులో అమ్మవారు కులదైవంగా పూజలందుకునేవారు. విగ్రహం మార్పు. 1912లో రోడ్డు విస్తరణ కోసం బ్రిటిష్ అధికారులు అమ్మవారి విగ్రహాన్ని పక్కనే ఉన్న బావిలోకి తరలించారు. ప్లేగు వ్యాధి. విగ్రహాన్ని కదిలించిన వెంటనే విశాఖలో భయంకరమైన ప్లేగు వ్యాధి ప్రబలి చాలామంది చనిపోయారు. పునఃప్రతిష్ఠ. అమ్మవారిని తన పాత స్థానంలోనే ఉంచాలని ప్రజలు కోరడంతో బావి నుండి విగ్రహాన్ని తీసి మళ్లీ రోడ్డు మధ్యలోనే ప్రతిష్ఠించారు. ఆ వెంటనే వ్యాధి తగ్గిపోయి నగరం ప్రశాంతంగా మారింది. ముఖ్యమైన విశేషాలు: పైకప్పు ఉండదు. అమ్మవారికి గర్భాలయం పైన గోపురం లేదా పైకప్పు ఉండదు. ప్రకృతి ఒడిలో ఎండ, వాన అమ్మవారు కొలువై ఉంటారు. స్వయంగా పూజ. భక్తులే నేరుగా విగ్రహాన్ని తాకి అభిషేకం చేసుకునే వీలున్న అరుదైన ఆలయమిది. మార్గశిర మాసం. ఈ నెలలో వచ్చే గురువారాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరం.